మంచి చేయకపోతే చెడకపోయేది, చెడు చేయకపోతే చాలు, వాళ్ళ వల్ల నష్టమైతే ప్రశ్నిద్దాం, ఎవరు కూడా తొందరపడొద్దు అని మాకు చెప్పిండు. అప్పుడు కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి మాకు అందరికీ ఎమ్మెల్యేకి చెప్పిండు సార్ అన్న. 10 రోజులు గడవక ముందే వీళ్ళు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఏ అనే పేరు మీద పోయి సెక్రటేరియట్ మీద దాడి చేసింది. కరెంట్ ఇస్తలేదు ప్రభుత్వం, మంచినీళ్ళు ఇస్తలేదు అని. 10 రోజులకు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ 120 రోజులైనాక కూడా కేసీఆర్ అడగొద్దట, బీఆర్ఎస్ అడగొద్దట. మరి ఏం చేయాలి మరి ప్రతిపక్షంగా? నువ్వు కత్తెర జేబులో పెట్టుకొని తిరిగినట్టు మేము తల కత్తెర పెట్టుకొని తిరగలనా? ఏమంటాడు? ఏ నా కత్తెర జేబులు ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడితే పేగులు కత్తిరిస్తా. ఎవడు పెట్టుకుంటాడు కత్తెర జేబులో? జేబు దొంగలు పెట్టుకుంటారు. హుజూర్నగర్ బస్ స్టాండ్లను, కోదాడ బస్ స్టాండ్లను, జగ్గంపేట రైల్వే స్టేషన్లను జేబులు కొట్టేటోడు పెట్టుకుంటాడు. కత్తెర జేబులు పెట్టుకొని తిరుగుతారు. ఎక్కువ మాట్లాడితే పేగులు బెడకేసుకుంటాడట. ఎవడు వేసుకుంటాడు పేగులు బెడకు? మనుషులు మీకు వదిలే రాక్షసులు వేసుకుంటారు. కళ్ళు మీకు గోళీలాడతా, మనుషుల కళ్ళు మీకు గోళీలాడతారు. ఈయన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి. అయినా అవే పనులు చేసి వచ్చేటోడికి గా మాటలే వస్తాయి. అటువంటి వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మన దురదృష్టం, ప్రజల దురదృష్టం. ఎవడైనా ఏ పని అలవాటు ఉన్నాడో అదే మాట్లాడతాడు, దేని మీద యాభై ఉన్నాడు అదే మాట్లాడతాడు, అదే చూస్తాడు కదా, ఆ ముచ్చటే వస్తుంది. రోజు కళ్ళు పోయే అలవాటు ఉన్నాడు కళ్ళు కేసు చూస్తాడు, ఎప్పుడు వస్తుంది, ఏ షెడ్యూల్ బాగుందని చూస్తాడు, లేదా ఏ బ్రాండ్ వాడతాడు ఆ బ్రాండ్ గురించే మాట్లాడతాడు, ఏ పని చేసినాడు అదే మాట్లాడతాడు. మామిడి చెట్టు గుద్దపెట్టి ఈ పరిస్థితులలో మేము ప్రైవేట్ అప్పు పోవాల్సి వచ్చింది, మళ్ళీ 2 రూపాయలు 3 రూపాయల వడ్డీ పోవాల్సి వచ్చింది. రైతులు ఆ రకంగా అప్పుల పాలవుతున్నారు. వెంటనే రుణమాఫీ చేయండి 2 లక్షలు, అదేవిధంగా రైతు బంధు అందరికి ఇచ్చేయండి. మీరు ఏదైతే బోనస్ ఇస్తానన్నారో, మీ స్వయంగా చెప్పింది ఏదైతే ఉందో ఆ బోనస్ క్వింటాల్కి 500 బోనస్ కూడా ఇవ్వండి. ఏ రైతు కూడా పెట్టిన పొలం మొత్తం పండలేదు. 4 ఎకరాలు పెట్టిన వాళ్ళు ఎకరమో 2 ఎకరాలు మిగిలించుకోగలిగినారు. ఆ మిగిలిన దానికైనా క్వింటాల్కి 500 బోనస్ మీరు చెప్పిన మాట ప్రకారం ఇవ్వండి అని అడిగిండు కేసీఆర్. ఇంత మించి ఒక మాట కూడా అనలే, మీరందరూ విన్నారు. లక్షలాది మంది కోట్లాది మంది టీవీలలో చూసి కేసీఆర్ మాట్లాడిన మాట ఒక మాట కూడా ఇంత మించి ఒక అక్షరం కూడా అనలే.
ఒక ప్రతిపక్ష నాయకుడిగా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని బతికించడానికి పోరాటం చేసిన యోధుడిగా ఆ రైతుల తరఫున అడిగిండు ఒక మాట. దానికి ఏం మాట్లాడిండ్రు వాళ్ళ ముఖ్యమంత్రి? 200 మంది చచ్చిపోయినాడు కేసీఆర్, లిస్టు పంపి నేను చూస్తా. ఓకే, 24 గంటలలో నాకు లిస్టు పంపించమన్నాడు. కేసీఆర్ మీలాగా కాదు, 24 గంటలు తీసుకోలేదు, 4 గంటలలోనే రేవంత్ రెడ్డి ఇంటికి పంపిండు 200 మంది రైతుల లిస్టు, 200 మంది రైతుల లిస్టు పంపిండు. తెల్లవారు ఏం మాట్లాడతారు? నీళ్ళు ఇచ్చి చచ్చిపోయిన పొలాలకు నీళ్లు పంపింది, చచ్చిపోయిన పొలాలకు నీళ్లు ఇచ్చింది. ఇక్కడి నుంచి బయలుదేరి పోతూ పోతూ కరీంనగర్ జిల్లా వాళ్ళు ఫోన్ చేసిండ్రు, సార్ మా రైతులకు కూడా ధైర్యం ఇవ్వాలి, మీరు ఒక్కసారి రండి ఇటు అని చెప్పి అడుగుతున్నారు. నేను కరీంనగర్కి కూడా వస్తున్నా, సిరిసిల్లకు వస్తున్నా అని చెప్పింది. చెప్పిన రోజు రాత్రే కేసీఆర్ ఇక్కడి నుంచి వెళ్ళి ఇంటికి పోయే వరకే కాళేశ్వరంలో లేనే లేదు, కొట్టుకపోయింది కాళేశ్వరం అన్న కాళేశ్వరం పంపులను ఆన్ చేసిండ్రు, బ్రహ్మాండంగా ఆడ నీళ్లు మొదలుపెట్టిండ్రు. లేనే లేదు, 1,00,000 కోట్ల కాళేశ్వరం మొత్తమే పోయింది, గోదావరి పాలైందని మాట్లాడి 3 నెలల నుంచి బుకాయించిన దొంగలు మొత్తం కాళేశ్వరం పంపులు ఆన్ చేసి నీళ్లు ఇచ్చింది. కానీ ఉపయోగం లేదు. అప్పటికే పోయింది, ఎండిపోయింది, తాళైపోయింది మొత్తం. పొట్టలో ఉన్న పిల్ల పొట్టలో చచ్చిపోయినట్టు నాశనం అయిపోయింది. అయినా ఇచ్చిండ్రు 2 రోజులు అయిపోయింది. కేసీఆర్ ఒకటే మాట అడిగింది, మీరు ఎక్కువ ఏమి ఇవ్వద్దు, మీ తప్పు మీది, పొలాలు ఎండిపోవడానికి కారణం మీరు, రైతులు చెప్తున్నారు అందరి మీడియా సాక్షిగా, సార్ ప్రభుత్వం నీళ్లు ఇస్తేనే కదా మేము పెట్టుకుంది, నాకు మోటార్ లేదు, బోర్ లేదు, బావి లేదు, కాలువ నీళ్ళు ఇస్తేనే కాలువ ఏమో పెట్టుకున్నా నేను, ఇచ్చి ఇలా మధ్యకు వచ్చినాక నన్ను ఇబ్బంది పెడుతున్నారు, కారణం ప్రభుత్వమే కారణం నా పొలం ఎండిపోవడానికి అని చెప్పి రైతులు చెప్తున్నారు స్పష్టంగా. ఆ భూములు ఎంతో లెక్క చేయండి, ఎన్ని వేల ఎకరాలు ఉందో, ఎన్ని లక్షల ఎకరాలు ఉందో లెక్క చేసి ఎండిపోయిన పొలానికి రైతుకు ఒక 25,000 రూపాయలు సాయం చేయండి. మీరు సకాలంలో రైతు బంధు ఇయ్యలేదు కాబట్టి పెట్టుబడి కొరకు అప్పుకు బ్యాంకు పోతే బ్యాంకు వాళ్ళు అప్పిచ్చే పరిస్థితి లేదు, పైగా మమ్మల్ని ఉల్టా అడుగుతున్నారు. నేను ఒప్పుకుంటున్నా, కానీ మీరు ఇచ్చిన అప్పు కట్టుకుంటేనే మీరు ఇచ్చింది 6 గంటల ముండ కరెంట్ అయితే మేము 24 గంటల కరెంట్ అందరికి రైతాంగానికి ఇచ్చినాం. దానికి ఒక్కదానికే 40,000 కోట్లు పెట్టి లైన్లు వేసినాం. మీరు ఇచ్చిపోయింది 6,700 మెగావాట్లు అయితే మేము 18,000 మెగావాట్లు చేసినాం. కొత్తగా మేము అప్పేం చేయలే. మీ అప్పు కట్టుకుంటే కూడా విస్తరించినాం. ఇవాళ కరెంటు సంస్థల ఆస్తి 1,40,000 కోట్లకు తెచ్చినాం. మీరు ఇచ్చిపోయినాడు కూడా 40,000 కోట్లు మేము బాగు చేసినాం తప్ప నష్టం చేయలేదు అనే విషయాన్ని చెప్పిన. మూసుకున్నారు నోరు. ఇవాళ వస్తలేదు కరెంట్. ఇవాళ ఎవడోడు మంచిగా సంతోషంగా ఉన్నారు. మన ఉన్ననాడు ఎవరైతే ఏడ్చిండ్రో వాళ్ళు ఇలా సంతోషంగా ఉన్నారు. జనరేటర్లు అమ్ముకుంటాడు, ఇన్వర్టర్లు అమ్ముకుంటాడు, మోటార్లు రిపేర్ చేసేటోళ్ళు. ఈ ముగ్గురు మన మీద ఏడ్చేది, కేసీఆర్ వచ్చిండు మాకు గిరాకీ పోయిందని. ఇలా సంతోషంగా ఉన్నారు బ్రహ్మాండంగా. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నారు. మాకు ఫుల్ గిరాకీ నడుస్తుంది, జనం కథమైపోతున్నారు. నిజమే, మార్పు తెస్తాం మార్పు తెస్తాం అంటే ప్రజలు నమ్మిండ్రు. మార్పు అంటే 2 పోయి 4 అవుతుంది, 10 పోయి 15 అవుతుంది, 1,00,000 పోయి 2 లక్షలు అవుతాయి అనుకున్నారు. కానీ మార్పు గీ మార్పు. ఉన్న కరెంటును పోగొట్టుడు, ఉన్న మనిషిని లేకుండా చేసుడు, సాగునీళ్ళు లేకుండా ఎండబెట్టుడు, మోటార్లు కాలబెట్టుడు, గిది మొదలు పెట్టింది. నిజమే, కేసీఆర్ మొన్న ఒకటే మాట్లాడిండు. ఇవన్నీ మాట్లాడలే కేసీఆర్, మేమే మాట్లాడుతున్నాం. కానీ కేసీఆర్ ఒకటే రెండు మాటలు అడిగిండు రైతుల తరఫున. దానికి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడి, ఏ అప్పుడే కేసీఆర్ ఏం తొందర వచ్చింది మమ్మల్ని ఎట్లా అడుగుతాడు అంటాడు. కేసీఆర్ తొందరపడలే, మీరు ఇచ్చిన హామీ మీ మాటల్లోనే ఉంది, ఒక్కసారి చూడండి. పెట్టరు బాబు, అది పెట్టు. పొలాలలో పడి ఏడుస్తున్నా, తను పెట్టుబడి పెట్టి సాదుకున్న పొలం తన కండ్ల ముందే ఎండిపోతుంటే, కన్న బిడ్డలు చచ్చిపోతే ఎట్లా ఏడుస్తారో ఆ పద్ధతిలో ఏడుస్తున్న రైతులు, మంచినీళ్ళ కొరకు మళ్ళీ బిందెలు, ట్యాంకర్ల కొరకు ఎదురు చూపులు, వచ్చిరాని కరెంటుతోని కాలిపోతున్న మోటార్లు, ఇది మన ఈ రాష్ట్రంలో కనపడుతున్న దృశ్యం. అయినా కనికరం లేకుండా అదేది జరగనట్టు నటిస్తున్న ప్రభుత్వం, అధికార పార్టీ, దానికి మద్దతు పలుకుతున్న బీజేపీ. ఇవాళ ఈ రాష్ట్రంలో రైతుల కొరకు 100 రోజుల్లోనే పరిస్థితులు తిరగబడ్డాయని, తారుమారైనాయని, ఆరోగ్యం సహకరించకుండా తనకు తప్పదు రైతుల్ని కాపాడుకోవడం నా అవసరం అని చెప్పి బయటికి వెళ్ళి మళ్ళీ పోరాటానికి సిద్ధమైన బీఆర్ఎస్, కేసీఆర్ ఇంకొక వైపు. ఇది ఇవాళ రాష్ట్రంలో మన కళ్ళ ముందున్న దృశ్యం.
రైతాంగం కొరకు, తెలంగాణ హక్కుల కొరకు కొట్లాడే ఏకైక నాయకుడు కేసీఆర్. కాబట్టి మళ్ళీ ఎండ ఉన్నా వాన ఉన్నా ఏదేమైనా ఆరోగ్యం ఎట్లా ఉన్నా వెళ్ళాలి, రైతాంగానికి ధైర్యం చెప్పాలి. 2001 నుంచి 14 వరకు చేనేత కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, ఆకలి చావులకు ఆత్మహత్యలకు గురవుతున్న అన్ని వర్గాల ప్రజలకు ధైర్యం ఇచ్చి నేనున్నా, వస్తా, తెలంగాణ తెస్తా, తెలంగాణ వచ్చే వరకు ప్రాణం బిగబట్టుకొని ఉండండి, ఏదో పద్ధతుల్లో ప్రాణం నిలుపుకొని ఉండండి, తెచ్చుకున్న తెలంగాణలో అందరం కలిసి బతుకుదాం, ఆ అవకాశం మనకు దొరుకుతుంది అని చెప్పి ఆనాడు చేనేత కార్మికుల కొరకు జోలబట్టి తెలంగాణ వస్తే మన నీళ్లు మన కరెంటు మనకే ఉంటుంది, తప్పకుండా మన వ్యవసాయాలు బాగుపడతాయి, రైతుల బాధలు తీరుతాయి అని చెప్పి ఆనాడు ఆత్మహత్యలు పాల్పడుతున్న రైతు కుటుంబాలకు ఎట్లా ధైర్యం ఇచ్చిండో ఊరు తిరిగి మళ్ళీ ఇవాళ ఆ పరిస్థితి మొదలుకు వచ్చింది. కేసీఆర్ పోయిండు, కరెంటు పోయింది. కేసీఆర్ పోయిండు, మంచినీళ్ళు పోయినాయి. కేసీఆర్ పోయిండు, సాగునీళ్ళు పోయినాయి. కేసీఆర్ ఉన్నన్ని రోజులు మాయమైపోయిన కరెంటు రిపేర్ చేసే దుకాణాలు, మోటార్లు రిపేర్ చేసే దుకాణాలు, ఇన్వర్టర్లు అమ్మే దుకాణాలు, జనరేటర్లు అమ్మే దుకాణాలు మళ్ళీ వాళ్ళ క్రికెట్లు ఆడుతున్నాయి. రైతు కళ్ళల్లో ఆనందం లేకుండా పోయింది. 100 అంటే 100 రోజులు. నిజమే, కరువు వచ్చింది. వచ్చిన కరువు కంటే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ చేతగానితనం వల్ల తెచ్చిన కరువే ఎక్కువగా ఉంది. వచ్చిన కరువు అయితే అందరం కలిసి దాంతో కొట్లాడతాం. కేసీఆర్ కూడా దానికి మార్గం ఏందో ఆలోచన చేసి చెప్తాడు. కానీ ఇది తెచ్చిన కరువు ఈ ప్రభుత్వం కావాలని చేసిన దుర్మార్గం వల్ల, ద్రోహం వల్ల తెచ్చిన కరువు ఇది. నీళ్ళ మంత్రి మాట్లాడతాడు, నాకు అర్థం కావట్లేదు, మంచి తెలంగాణలో సాగునీటి సమస్య నాకు అర్థం కావట్లేదు ఆయనే చెప్తాడు బహిరంగంగా. మరి అర్థం కానివాడు ఎందుకు తీసుకున్నావు? చేతగానివాడు ఎందుకు చేసుకోవాలి? చేతనైనోడే కదా దున్నాల భూమి కావాలి నాకు అని అడగాల్సింది. పైగా ఏం మాట్లాడుతున్నారు? ఏమడిగిండు కేసీఆర్ మొన్న వచ్చి సూర్యాపేటకు వచ్చిండు. దేనికి వచ్చిండు? అప్పటికి నెల 15 రోజులు అవుతుంది. మొట్టమొదటి హుజూర్నగర్ ప్రాంతంలోనే మొదలైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యవసాయం ప్రారంభమయ్యేది హుజూర్నగర్ నియోజకవర్గంలో. మొదటగా నాట్లు పెట్టేది హుజూర్నగర్లోనే. ఎప్పుడో నెల 15 రోజుల క్రితమే ఇక్కడ రైతులు మా పొలాలు గొర్రెలకు అమ్ముకుంటున్నాం, మా పొలాలు పశువుల మేతకు అమ్ముకోవాల్సి వస్తుంది, 20,000, 25,000, 35,000 పెట్టుబడి పెట్టిన పొలం ఎండిపోతే మా బతుకు ఆగమవుతుంది అని చెప్పి మొట్టమొదటిగా మొరబెట్టుకుంది హుజూర్.